హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, అంటే ఈ రోజే కదా gowri vrata. Gowri vrata ఎస్పెషల్లీ ఆనందం, శ్రేయస్సు కొరకు, అంటే వైవాహిక జీవితం యొక్క ఆనందం కొరకు, శ్రేయస్సు, అదేవిధంగా మనకి అదృష్టాన్ని కలిగించాలి అని గౌరీదేవిని అంటే పార్వతీదేవిని ఈరోజు వేడుకోవాలి. ఎస్పెషల్లీ సుమంగళీలు అంటే ఈ ఆడవాళ్ళందరూ, ముత్తైదులందరూ ఎందుకోసం అంటే ఈరోజు పూజ చేయాలంటే తన భర్త యొక్క శ్రేయస్సు కోసం ఈరోజు పార్వతీదేవిని అయితే వేడుకోవాలి. అలాగే మంచిగా గౌరీ ఫోటో గనక ఉంటే పెట్టి పూజ చేయొచ్చు, లేదంటే సపరేట్గా ఒక పసుపుతో చేసిన గౌరమ్మనైతే రెడీ చేసి, గౌరీమాతనైతే రెడీ చేసి పూజ అయితే చేసుకుని నలుగురు ఐదుగురికైతే పసుపు కుంకుమ ఇవ్వండి. ఈరోజు తాంబూలాన్ని ప్రసాదించినట్టయితే మంచిగా వృద్ధి అనేది అవుతుంది, ధనాగమనం జరుగుతుంది. అలాగే భర్త యొక్క శ్రేయస్సు కూడా మంచిగా ఉంటుంది.